Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే జీవిత ప్రయాణం. జీవితంలో ఎలా ప్రయాణం చేస్తాం, ఏమిటవుతుంది, ఎలా ఉండాలి, ఎలాగా ఉంటే ఎలా సుఖంగా పెడతాము, ఇవన్నీ తెలుసుకునేందుకే జీవితం. అయితే జీవిత ప్రయాణం ఎలా ఉండాలో కొన్ని ఒక కథ ప్లస్ కొన్ని చిన్ని చిట్కాలు, కొన్ని కొన్ని నాకు తెలిసిన మాటలు చెప్తున్నాను, వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఎప్పటిలాగే చాలామంది కామెంట్స్ మెల్లిగా నాకు రెస్పాన్స్ ఇస్తున్నారు. చాలా చాలా thanks అండి ఇచ్చిన వాళ్ళందరూ. ఇలా కొత్త వాళ్ళకి కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నాకే కాదు, నాలాగే కొత్తగా వచ్చిన యూట్యూబ్ ఛానల్స్లో చాలామందికి మీరందరూ కూడా ఇలా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. చూస్తారు అందరూ, యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉంటారు కదా, అది చూసేది మా ఛానల్స్ కూడా మా ఛానల్స్ కూడా స్కిప్ చేయకుండా చూసి ఇలా కామెంట్స్ పెట్టి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి కొత్త కొత్త వాళ్ళందరికీ. ఓకేనా? పదండి అయితే వెళ్దాం కథలోకి. ముందు కథ విందామా? ముందు కొంచెం చెప్పుకుందాం, తర్వాత కథ విందాం. అంటే చాలామంది ఏమంటే అనుకుంటూ ఉంటారండి జీవితంలోని, అబ్బా ఇప్పుడు పెళ్ళయింది, కొత్తగా పెళ్ళయింది కదా, ఇప్పుడే అంతా ఎంజాయ్ చేసి డబ్బులు దాచుకున్నాం అనుకో, దాచుకున్న తర్వాత పిల్లలు పుట్టి పెద్ద అయ్యాక వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మనం ఎంజాయ్ కొంచెం అయితే ఇంకో ఏడాది పోయిన తర్వాత ఎంజాయ్ చేద్దాం అంటారు. ఈ వయసు ఈ టైము మళ్ళీ రాదండి. ఏ వయసులో చేయవలసిన పని ఆ వయసులో చేయాలి. పెళ్ళైన కొత్తలో చేయవలసిన పని భర్తతో సరదాగా తిరగడం, ఎంజాయ్ చేయడం అదేను. అంతేగాని అటు పుట్టింటారనో ఇటు అత్తవారినో తలుచుకుంటూ బాధపడిపోతూను, లేదంటే కష్టాలనే తలుచుకుంటూ ముందు ముందు ఎన్ని కష్టాలు ఉంటాయో తలుచుకుంటూ, ఇది కాదండి జీవితం అంటే. ఈ టైంలో ఏ వయసుగా వయసు, ఇప్పుడు చదువుకునే వయసు ఉందనుకోండి, ముందు చదువుకునే పిల్లలు ఆ టైం చదువుకోవాలి, ఆడుకోవాలి, ఎంజాయ్ చేయాలి. వాళ్ళకి అనవసరమైన విషయాలు, కుటుంబ విషయాలు వాళ్ళు పట్టించుకోకూడదు. తల్లి తండ్రి అందరూ ఉన్నప్పుడు అసలు కుటుంబ విషయాలు పిల్లలకి అవసరం లేదు. చదువుకోవాలి, నేను చదవాలి, ఇంత ఇంత బాగా చదవాలి, ఇంత ర్యాంక్ తెచ్చుకోవాలి, లేదా ఒక స్పోర్ట్స్లో రాణించాలనుకోండి, స్పోర్ట్స్లో నేను బాగా రాణించాలి, నేను ఈ స్పోర్ట్స్లో నేను ఇంట్రెస్ట్ పెట్టాలి అని చెప్పాలి. తర్వాత చదవచ్చులే, తర్వాత ఆడొచ్చులే అనుకుంటే ఈ జీవితం ఈ వయసు మళ్ళీ రాదు. కొంత వయసు వచ్చాక ఆట ఆడలేకపోవచ్చు, నువ్వు ఆ చదువు చదవలేకపోవచ్చు. కొంచెం పెద్ద అవుతున్న కొద్దీ కొంత ఇరవై ఐదు ముప్పై దాకా నువ్వు బుర్ర షార్ప్గా ఉంటుందండి. ముప్పై దగ్గర నుంచి పెళ్ళైన దగ్గర నుంచి బాధ్యతలు వస్తాయి. మెల్లిమెల్లిగా ఒక్కొక్క బాధ్యత వచ్చాక కొంచెం షార్ప్నెస్ తగ్గుతుంది. కాబట్టి ఈలోపు నువ్వు చదువుకోవాల్సిందన్నా, ఉద్యోగం మంచి ఉద్యోగం సంపాదించాలన్నా, మంచి స్పోర్ట్స్లో బాగా రాణించాలన్నా బాగా ప్రాక్టీస్ చేసి చేసుకున్నారనుకోండి, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. అలా కాకుండా మీరు ఏదో కొంచెం చేసేసాం గడపకండి. అయితే సరే, ఇలాగే ఇప్పుడు మీ ప్రతి మనిషి చదువు దగ్గర నుంచి మొదలెట్టాం. పెళ్ళి అయ్యాక నువ్వు పెళ్ళైన మూడేళ్ళు నాలుగేళ్ళు ప్లాన్ వేసుకోండి జీవితంలో. లైఫ్లో ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్తాను కదా, లైఫ్కి జీవితానికి ప్లానింగ్ అనేది చాలా ముఖ్యం. ప్లాన్ లేకుండా ఏ పని చేయకూడదు. రోజు దినచర్యకే ప్లాన్ వేసుకోమంటున్నప్పుడు దీనికి ప్లాన్ లేకపోతే ఎలాగండి? ముందు ముందు భవిష్యత్తు ఎలా ఉంటుందో ప్లాన్ వేసుకోవాలి. ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ ప్రకారం నడుస్తూను లైఫ్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి.
ప్రతి దానికి అనుమానాలతోటి ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో, రేపు భవిష్యత్తులో ఇంకా డబ్బులు ఉంటాయో ఉండవో, ఇది అనుమానం వద్దండి. దాచుకోండి. చెప్పాను కదా, రూపాయి సంపాదిస్తే అర్ధ రూపాయి దాచుకోండి, అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకోండి. అంతేగాని ఇప్పుడు చేయవలసిన ఎంజాయ్మెంట్ చేయకుండాను ఎలాగంటే, అయితే దీనికి ఒక కథ చెప్తాను కదా చూడండి. ఒక అనగానగా ఊరు, ఒక చిన్న ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఒక పెద్ద మహర్షి, ఒక ఋషి, ఒక సాధువు వచ్చాడు అనుకోండి. సాధువు వస్తేను సాధువు వచ్చాడు అని ఊర్లో అందరూ చాలా సంతోషిస్తారు. సాధువు గారు, సాధువు గారు, స్వామి స్వామి, మాకేమో ఇన్ని కష్టాలు ఉన్నాయి, జీవితంలో ఎంజాయ్ చేయలేకపోతున్నాం, ఇవన్నీ అవుతున్నాయి, ఏం చేయడం మాకేం తోచడం, రకరకాలుగా రకరకాల ప్రశ్నలు అందరూ వేస్తారు. సరే ఈయన అన్నీ వింటాడు. వినేసి అలా వెళ్తుంది. ఆ ఊరు దగ్గర, ఆ ఊర్లోనే కొంచెం దూరంలో ఒక సముద్రం ఉంటుంది. ఆ సముద్రం ఉండేసరికల్లా సముద్రం దగ్గరికి వెళ్ళి నిలబడి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఇదని అందరూ వెనకాతలు వెళ్తారు. ఏంటి స్వామి అడిగిందని జవాబు చెప్పకుండా ఇలా వెళ్తున్నారు, ఇతను వెనకాతల మనం వెళ్ళాలా వద్దా అని అందరు చాలామంది ఫాలో అవుతారు, వెళ్తారు. అలా నిలబడి చూస్తూనే ఉంటాడు, చూస్తున్నాడు. గంటలు అయిపోతుంటే రోజు అయిపోవచ్చింది ఏంటని మెల్లిగా అది ఎవరికి వాళ్ళే మళ్ళీ అడగడానికి భయం, పెద్ద అతను కదా గురువు లాంటి వారు స్వామి అని అడగడానికి భయపడితే ఒక అతను ధైర్యం చేసి అడుగుతాడు, స్వామి స్వామి మీరు మేము అడిగిన ప్రశ్నలు జవాబు చెప్పలేదు సరికదా, మీరు ఈ సముద్ర ఒడ్డున కూర్చో వచ్చి కూర్చున్నారు, ఏంటి అసలు ఈ సంగతి ఏమిటి, మాకు ఏంటో చెప్పకుండా ఏమిటో ఆలోచిస్తున్నారు సముద్రం అంటే. ఏం లేదు నాయనా, ఈ సముద్రపు కెరటాలు ఆగితే స్నానం చేద్దామని చూస్తున్నాను నాయన అంటే. అందరు పక్కపక్కనే నవ్వుతారు. ఎందుకు నవ్వుతున్నారు మీరు, అసలు ఏమైందని అన్నదేమిటి? సముద్రపు కెరటాలు ఆగితే స్నానం చేద్దాం అనుకుంటున్నాను, కెరటాలు ఆగితే నాకు కెరటాలు భయం, చాలా భయం నాకు కెరటాలంటేను, అందుకే నేను స్నానం చెయ్యాలి కదా, నేను స్వామిని బయట నూతి దగ్గర సముద్రంలోనో నదిలోనో చెరువులోనో స్నానాలు చేయాలి మా ఆచారం, చేద్దామంటే నాకు చాలా భయం వేస్తుంది, కెరటాలు ఆగిపోతే చేద్దామంట. దాంతో వీళ్ళందరూ నవ్వేసలా దాన్ని అప్పుడు నవ్వులాపి అంటారు. అప్పుడు ఒక అతను అంటాడు, అడిగిన ప్రశ్న అడిగిన అతను అంటాడు, అదేమిటి స్వామి అలా అంటారు, మీరు అమాయకులా తెలీదు, మిమ్మల్ని మేము ప్రశ్న అడిగితే మీరేమో తిరిగి మమ్మల్ని ఇలా ప్రశ్న వేస్తున్నారు, అసలు ఏంటి మీకు తెలియదా స్వామి, సముద్రంలో కెరటాలు ఎక్కడన్నా ఆగుతాయా స్వామి, అసలు సముద్రంలో కెరటాలు ఆగుతాయా, మీరు ఎప్పుడు ఆగుతాయి, మీరు ఎప్పుడు స్నానం చేస్తారు, అప్పటిదాకా మీరు స్నానం చేయరా స్వామి, ఇలాగే ఉంటారా ఏంటి, సముద్రంలో కెరటాలు ఆగడం అంటే స్నానం చేయడం స్వామి అని మళ్ళీ రెండు మూడు సార్లు రెట్టించి అడిగారా. అప్పుడు అతను నవ్వుతాడు, నవ్వి చిరునవ్వు నవ్వి, చూసారా జీవితంలో కష్టాలు ఆగుతాయా, సుఖాలు ఆగుతాయా అని మీరు లేదా మీ పనులు ఆగిపోతాయా, ఏమన్నా ఆగిపోతాయి మీ పనులు? చేయవలసిన పనులు ఎప్పటికీ చేయాలి. ఏ వయసుకు తగ్గ బాధ్యత ఆ వయసుకు ఉంటుంది, ఏ వయసులో చేయవలసిన పనులు ఆ వయసులో ఉంటాయి. ఆ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. కష్టాలు వచ్చాయనుకోండి, ఆ కష్టాలు వచ్చాయని కుంగిపోకండి, సుఖాలు వచ్చాయని ఎగిరి గెంతులేకండి, దేనికదే ఆపుకుంటూ ఉండండి.
ఎప్పటి బాధ్యతలు అప్పుడు ఉంటాయి నాయన. అలాగే ఇప్పుడు మీకు ఎక్కడికో వెళ్ళాలని ఉంటుంది, ఏ తీర్థయాత్రలకో వెళ్ళాలని ఉంటుంది. నేను నేను చెప్తాను మామూలుగా వెళ్ళాలన్నప్పుడు మీరు ఏం చేస్తారు? కొంతమంది నాకు ఇంకా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళను ఇప్పటి నుంచి తీర్థయాత్రలకి ఎందుకు, ఇంక ఇప్పటి నుంచి తిరగడం ఎందుకు, పిల్లలు పెళ్ళిళ్ళు లేకపోతే చాలా హాయిగా ఉంటాను, చక్కగా వెళతాను అంటారు అనుకుంటాం. కానండి అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు దాటిన తర్వాత మెల్లిగా ఏమిటి ఒక్కొక్క అవయవం కొంచెం కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది కదా. చెప్పాను కదా ఆడవాళ్ళకి ఇది మోనో మోనోఫర్ స్టేజ్, మగ ఇది మగవాళ్ళకి ఆడవాళ్ళకి కలిపి చెప్తున్నానండి. ఇంకో ఇంకా మగవాళ్ళకైతే ముడుకులు నొప్పులు వస్తాయి, లేకపోతే ఏ మెల్లిగా ఉద్యోగ బాధ్యతలు ఉన్నాము కదా అనుకుంటారు, తర్వాత వెళ్దాంలే అనుకుంటారు. కానీ అది దానివల్ల ఏంటంటే మీరు ఇంకా వయసు వస్తున్న కొద్దీ మీరు ఏమీ చేయలేరు. ఏ వయసులో ఆ పని ఆ వయసులో చేసేయాల్సిందే. ముందు మీరు చిన్న వయసులో ఉన్నారు, ముప్పై నలభై నలభై ఐదులో ఉన్నారు. ముప్పై నుంచి పెళ్ళి అవడం, పెళ్ళి అయ్యాక పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టాక మీరు ఎక్కడ ఏదో ఉద్యోగం ఇచ్చాను, లేకపోతే ఎక్కడికో హస్బెండ్ ఎక్కడికో వెళ్తున్నాడు, సెలవులేరు మీకును, మీరు కూడా వెళ్ళిపోండి అతనితోటి. ఇంట్లో కూర్చొని ఆయన వెళ్ళొస్తాలే, డబ్బులు ఖర్చు, ఇంతమంది వెళ్ళడం ఎందుకు అని అతను అనకూడదు, మీరు అనకూడదు. అతనితో పాటు మీరు తిరగడానికి క్యాంపులు వెళ్తుంటారు కదా చాలామంది హస్బెండ్స్, వాళ్ళతో పాటు మీరు వెళ్ళండి, అక్కడ ఎంజాయ్ చేసి రండి. ఆయన ఆఫీస్కి వెళ్తాడు, పిల్లల్ని తీసుకొని మీరు చుట్టుపక్కల తిరగండి, అలాగా వచ్చి ఎంజాయ్ చేయండి. ఆ వయసుకి అది ఎంజాయ్ చేయండి. మనకి ఎప్పుడు కూడా మీకు మెమరీలో ఉండిపోతాయండి. ఆ రోజు ఆయనతో టూర్ వెళ్ళినప్పుడు భలే ఎంజాయ్ చేశాం కదా, పిల్లలతో నేను ఎంత బాగా ఎంజాయ్ అంటే, ఇవన్నీ కూడానండి మనకి సిక్స్టీ తర్వాత మెమరీ, స్వీట్ మెమరీస్ అండి ఇవన్నీ. నేను అందుకే జీవితాన్ని అనుభవించడం నేర్చుకోవాలి. మనం జీవితంలో కక్కుర్తిపడి బతికేమంటే జీవితం తర్వాత కూడా ఏం నేను జీవితంలో కష్టం ముందు నుంచి కష్టపడ్డాను, ఏమీ ఎంజాయ్ చేయలేదు, ఇప్పుడు ఏమీ ఎంజాయ్ చేయలేకపోతున్నానే అనే చింతన రాకూడదు ఏ మనిషికి కూడా. కాబట్టి అలా ఆయనతో టూర్ వెళ్తూ ఉండండి. ఏ ఊరు వెళ్తే ఆ ఊరు, ఏ భాష అయితే ఆ భాష. ఇవాళ రేపు ఏదో ఒక భాషతో మేనేజ్ చేయొచ్చు, వెళ్ళండి. అతను ఆఫీసులు క్యాంపులు తిరుగుతూ ఉంటారు, ఆఫీస్ మీటింగ్స్. మీరు ఈ పని చేయండి. రాత్రి అతను వస్తాడు కదా ఏదో టైంలోని, వచ్చినప్పుడు అతనితో కలిసి హోటల్స్కి వెళ్ళండి, లేదంటే ఎక్కడికో తిరగండి, ఏదో అలా పిల్లలతో వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేస్తాయి. ఈ ఒక్కొక్క అంటే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ వస్తున్న కొద్దీ ఒక్కొక్క రకమైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఉన్నాయని నేను ఏమీ చేయనని ఇంట్లో కూర్చుంటే మీరు ఎప్పటికీ లైఫ్లో ఏమీ చేయలేరు, లైఫ్ ఎంజాయ్ చేయలేరు, లైఫ్లోనేమో మీరు ఇంకా ఏమీ అసలు ఒక స్టెప్ ముందుకు వేయలేరు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడే ఉంటారు. పిల్లలు పెద్ద అయిపోతారు, పెళ్ళిళ్ళు చేస్తారు, పంపించేస్తారు, మీరు మటుకు అక్కడే ఉంటారు. రేపొద్దున మన పిల్లలకు కూడా ఏంటంటే ఇదే లైఫ్ మన పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది. యథారాజా తథా ప్రజ కదండి. తన అమ్మా నాన్న ఇలా చేసి పొదుపుగా జాగ్రత్తగా ఉండేవారు, నా పెళ్ళై కూడా ఇలాగే ఉందామని అనుకుంటారు. పొదుపుగా ఉండండి, పొదుపుగా ఉండద్దని లేదు, జీవితాన్ని అనుభవించడం కూడా నేర్చుకోవాలండి. జీవితం అనుభవించకుండాను పిసినార్తనంగా బతకుదే దానివల్ల జీవితంలో మీరు ఏమీ అనుభవించలేరు. అది అసలు లైఫ్ జీవితానికి అని అర్థం ఏమిటో మీకు తెలియకుండా పోతుంది చివరికి వచ్చారు కలాను.
ఏ వయసులో ఉంచిన బాధ్యతలు ఆ వయసులో ఉంటాయి. ఇది మీరు గ్రహించుకోండి, ఎప్పుడు కూడా ఆలోచించుకోండి. కావలసి మా అలాంటి పెద్దవాళ్ళు చూసి తెలుసుకోండి. ఏ వయసులో ఉన్న ఇప్పుడు పెళ్ళిళ్ళు ఇది అబ్బా మా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతే అన్నీ అయిపోతే నేను హ్యాపీగా ఫ్రీగా మా ఫ్రెండ్స్తో తిరగచ్చు, లేదా చికి లేదా ఎక్కడికన్నా బజార్ వెళ్ళొచ్చు, లేకపోతే ఇది కొనుక్కోవచ్చు. అంటే ఇప్పుడు కూడా మీకు కొనుక్కునే శక్తి స్థోమత ఉందనుకోండి, పిల్లల కోసం చూడకండి, మరోలాగా వాళ్ళకి వస్తుంది. వాళ్ళకి ఏది రాసి పెట్టుంటే అది చేస్తాం. అలాగని మేము ఓ లక్షల అప్పులు చేయమనట్లేదు. అప్పులు చేయకుండా ఉన్న దాంట్లో నేను చెప్పాను కదా, రూపాయికి అర్ధ రూపాయి ఖర్చు పెట్టి ఎంజాయ్ చేయండి ఎవరైనా కూడా. అందుకని ఏ వయసు బాధ్యత ఆ వయసు ఉంటుంది. ఏది పోస్ట్పోన్మెంట్ మట్టుకు వద్దు లైఫ్లో. ఈ రోజు మీకు ఇది చెయ్యాలనుంది చేసేయండి, ఇది తినాలనుంది తినేయండి. ఇప్పుడు చిన్న మీరు చిన్న వయసులోనే తినలేదనుకోండి, పెద్ద అయ్యాక తినలేరు. అయ్యో అప్పుడు ఏంటి డబ్బులు లేదు అయిపోతాయని నేను తినలేదు ఆలోచించాను, ఇప్పుడు తింటే అరగట్లేదు, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, లేకపోతే మోషన్స్ అవుతున్నాయి, లేకపోతే కడుపు నొప్పి వస్తుంది, ఈ లేకపోతే పళ్ళు లేవు, పళ్ళు తిందాం, ఏమన్నా పళ్ళు తిందాం గట్టిగా జాంకాయ తిందామంటే పళ్ళు లేవని కొంతమంది అనుకుంటారు. కొంతమందికి ఎర్లీ ఏజ్లో పళ్ళు ఊడిపోతాయి కదా. అలా రకరకాలుగా నువ్వు తర్వాత విచారించడం కన్నా ఇప్పుడు దొరికిన దాంతో ఇంత అంటే ఇంత ఉంది దానికి ఇంత చేసుకోండి, దాన్ని ఆ పని ఆ ఎంజాయ్మెంట్ని కొంచెం తగ్గించుకోండి, తగ్గించి దాన్ని ఎంజాయ్ చేసేయండి. ఎంజాయ్ చేసనుకోండి ఎంత హ్యాపీగా ఉంటుందండి ఫ్యూచర్ అంతాను. ఫ్యూచర్ కాదు ముందు ఇప్పుడు ఈ ఈరోజు మీరు చెయ్యాలనుకున్న పని చేసి చేసి ఎంజాయ్ చేద్దాం చేసేసి వచ్చండి. నేను చెప్పాను కదా, ఇవాళ ఏదో బంగారం నగలు కొనిసుకుందామని వెళ్తాము, చాలా రేటు ఉంటుంది. పోన్లే అంత పక్కనే బట్టల షాప్ ఉంది, వెళ్ళి ఓ ఓ వెయ్యి రూపాయలు పెట్టు, రెండు వేలు పెట్టు, చీర తెచ్చేసుకున్నాం, తృప్తి. పోన్లే అది కొనుక్కోలేకపోయాం, చీర కొనుక్కున్నాం కదా అనుకోండి, ఇది ఎప్పటికీ ఉంటుంది. ఆ రోజు ఆ నెక్లెస్ కొందామని వెళ్ళాను కానీ ఈ చీర కొనుక్కోవచ్చు. ఆ చీర కట్టుకున్నప్పుడల్లా మీకు అదే ఇన్సిడెంట్ గుర్తుకొస్తుంది, భలే కొన్నాను చీర చాలా బాగుంది ఎవరు నలుగురు అంటారండి. అప్పుడు అందరికీ ఇదే డైలాగ్ చెప్తూ ఉంటారు మీరు. నేను ఆ రోజు నెక్లెస్ కొనుక్కుందామని వెళ్ళానండి, వెళ్తేనేమో నెక్లెస్ చాలా రేటుగా అనిపించింది. సరే తర్వాత చూద్దాంలే ఇంకా డబ్బులు కూడా కొనుక్కుందాం అనుకున్నాం. పక్కనేనండి చెన్నై షాపింగ్ మాల్ కనిపించింది, అందులోకి వెళ్ళాను. చూడగానే చీర నచ్చుకుంటే చాలా బాగుందండి మీ చీర అంటే ఈ కథ అంతా చెప్తూ ఉంటాం, ఎంత ఆనందంగా అనిపిస్తుంది. అదే లేదు అయ్యో నేను బంగారం నెక్లెస్ కొనుక్కోలేదు కొనుక్కోలేదు అని విచారించారుకోండి, అది ఈ చీర ఎంజాయ్మెంట్ ఉండదు, ఆ నెక్లెస్ ఎలాగో కొనుక్కోలేము. కొనుక్కోగలిగే స్తోమత ఉంటే అప్పుడే కొనుక్కుందాం, లేదంటే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు, ఎప్పుడు టైం వచ్చి ఎప్పుడు డబ్బులు వస్తే అప్పుడు కొనుక్కుంటాం. అప్పుడు ఎప్పుడో కొనుక్కుంటామని ఇప్పుడు ఈ చీర కూడా కొనుక్కోవడం మానేయడం అనేది శుద్ధ తెలివి తక్కువతనం అనమాట. నేను ఆడవాళ్ళకి కంపేర్ చేసి చెప్తున్నాను, ఇది మగవాళ్ళు మీకు మీ పనులలోని మీరు ఎలాగ చెప్పుకుంటే బాగుంటుందో అలా చెప్పుకుంటూ ఉండండి. ఇలా ఎంజాయ్ చేయండి. కానీ అనవసరంగా ఆలోచించి జీవితాల్ని మీరు జీవిత ప్రయాణాన్ని ఎక్కువగాను విచారంతో కాకుండా సంతోషంతో వెళ్ళేటట్టు ఆలోచించి ప్రయాణించండి. ఏ పని కూడా పోస్ట్పోన్మెంట్. మీ లైఫ్ ఎంజాయ్ చేయండి, మీ బాధ్యతలు చూసారా, రైలు పట్టాలు ఎలా ఉంటే సమాంతర రేఖలు ఎప్పుడూ కలవంటారు, కానీ రెండు లేకపోతే ట్రైన్ నడవదు. చూసారా, ట్రైన్ మీద ఇప్పుడు పట్టాలు ఉన్నాయనుకోండి, రెండు ఉంటేనే ఇప్పుడు ట్రైన్ ఇలా వెళ్తుంది, రెండు ఇలా ఉంటే ట్రైన్ వెళ్ళదు, ఇందులో ఒకటి లేకపోయినా ట్రైన్ వెళ్ళదు. రెండు ఉండాలి, రెండింటి మీద ట్రైన్ వెళ్ళాలి. సమాంతర రేఖలు కలవాలి, మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం కదా. అలాగా రెండూ చెయ్యాలండి. జీవితం అన్న తర్వాత మీ జీవితాన్ని మన జీవితాన్ని మనం అనుభవిస్తూ, మన ఎంజాయ్మెంట్ మనం చేస్తూ, మన పిల్లల బాధ్యతలు, మన సంసారంలో బాధ్యతలు, లేదా అత్తమామలతోటి ఆడపడుచులతోటి ఎవరివైనా అందరి బాధ్యతలు తీర్చుకుంటూ ఇటు కూడా మీ మీ ఎంజాయ్మెంట్ కూడా ఉండాలి. ఇవన్నీ ఎంజాయ్మెంట్ చేయమన్నాం కదా అని పిల్లల్ని వదిలేసి, పిల్లల్ని గాలికి వదిలేసి మీరు తిరగడం కాదు, అత్తమామల్ని రోడ్డు మీద వదిలేసి లేదా ఎక్కడో ఆశ్రమాల్లో పెట్టేసి మీరు ఎంజాయ్మెంట్ చేయడం కాదు. అలాగే ఆడపడుచులు వాళ్ళు పెళ్ళిళ్ళకు ఉంటేనే వాళ్ళ పెళ్ళిళ్ళు ఏం చేస్తాం, ఇంత ఖర్చు పెట్టేది వాళ్ళు వదిలేయద్దు. నేను చెప్పాను కదా ఎప్పుడు, నేను చెప్పింది ఇందాకనే మొదట చెప్పేది, కొంత దాచండి, కొంత ఖర్చు పెట్టండి, రెండూ చెయ్యండి. ఖర్చు పెట్టడం అంటే మీ లైఫ్, మీకు ఇంకా బాధ్యతలు ఎక్కువ ఉన్నాయండి, అప్పుడు రూపాయికి డెబ్బై ఐదు పైసలకి దాచండి, పావలా ఖర్చు పెట్టుకోండి. అందుకని పూర్తిగా మానేయకండి, పూర్తిగా మానేయకండి. ఏది ఒక బయటికి వెళ్తాము, ఏదో ఎక్కడో చాట్ బండి కనిపిస్తుంది, అబ్బాయి అందరూ తిన్నారు మనం కూడా సమోసా చాట్ తిందామా తిందామా అనుకుంటాం. అబ్బా ముప్పై రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు తింటే ఇంటికి పట్టుకెళ్తే ఏదన్నా ఖర్చుకు వస్తుంది అనుకొని వచ్చేస్తాం. చాలామంది ఆడవాళ్ళు అందరం అలాగే ఆలోచిస్తాం. అలా ఆడవాళ్ళని కాదు, మగాళ్ళు మనకన్నా మగాళ్ళు ఇంకా ఎక్కువ ఆలోచిస్తారు పొదుపుగా. కానీ అలా వద్దండి. ఎప్పుడో అన్ని రోజు వెళ్ళిపోయి తినేయమనట్లేదు కదా, ఎప్పుడో అనిపిస్తుంది మంది నోరు నోటి ఉంది, మంది మన తల్లి కన్నది, మనకి నోటికి రుచి, మనకి ఆ కొంచెం కోరికలు చిన్న చిన్నవి ఉంటాయి. ఆ చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటూను చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ చేసుకుంటూ జీవితంలో ప్రయాణించడం నేర్చుకోవాలి. అంతేగాని చెప్పాను కదా, పెళ్ళిళ్ళు అయ్యే వెళ్దామా, మనవలు పుడతారు వాళ్ళకి అయిపోయాక వెళ్దామా, ఇలా రకరకాల పోస్ట్ పోన్మెంట్ అనేది లైఫ్లో ఎంజాయ్మెంట్కి ఎప్పుడు పోస్ట్ పోన్మెంట్ చేయకండి. ఇవాళ ఉన్నట్టు రేపు ఉంటారని మీకు గ్యారంటీ ఉందా? అది చెప్పండి. ముందు భూమి మీద ఉంటామో ఉండమో తెలియదు. లేదు రేపు ఇవాళ ఏమో ఇవాళ వెళ్ళొచ్చాము అంటే నేను ఎగ్జాంపుల్ చెడగా చెప్తున్నాను అనుకోకండి. ఏదో వెళ్తూ ఉంటాం వస్తూ ఉంటాం రోడ్డు మీద, మనకి ఏ యాక్సిడెంటో అవుతుంది, కాలు తగులుతుంది, కాలు విరిగిపోతుంది, ఆ కాలుకి స్టీల్ రాడ్లు పేకులు స్క్రూలు గీలు వేసి ఆపరేషన్ చేస్తారు. మీరు ఇవాళ నడిచినంత స్పీడ్గా రాడ్ వేసిన తర్వాత నడవగలరా? నడవలేరు. తిరగాల్సిన దానికి అప్పుడు తిరగలరా? తిరగలేరు.
వయసుతో సంబంధం లేదు ఏది కూడాను. అది ఇవాళ మీరు ఇవాళ ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోండి, చేసేయండి, ఎంజాయ్ చేయండి. ఎప్పుడు కూడా లైఫ్ని బ్యాలెన్స్డ్గా నడపడం నేర్చుకోండి. ఏది అతిగా చేయకూడదు, అది అసలు చేయకుండా ఉండకూడదు. ఏమీ చేయకుండా ఇంట్లో ఉన్నా కూడా మీ జీవితంలో అనుభవించింది ఏమిటండి? ఎంతసేపు వండేమా, పెట్టామా, పిల్ల మొగుడిని భర్తను చూసామా, పిల్లలకి పెట్టామా, ఇది కాదండి ఆడదానికి. ఇది చెయ్యాలి, అది చేయాలి. లైఫ్లో ఎంజాయ్మెంట్ మీకోసం మీరు రోజు పది నిమిషాలు టైం కేటాయించుకోండి. ఒక పది నిమిషాలు చాలు. నేను ఏమిటి చేస్తాను వాళ్ళు పొద్దున్నుంచి, నేను ఏమిటి చెందాను, ఇవాళ నా కోసం నేను ఏం చేసుకోవాలి. మీకు ఏది చేసుకోవాలంటుంది, ఓ పుస్తకం చదువుకోవాలంటుంది, ఓ కుట్టు కుట్టాలంటుంది, పెయింట్ చేయాలంటుంది, లేదా పక్కన వెళ్ళి పక్క వాళ్ళతో మాట్లాడాలంటుంది, ఓ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి కబుర్లు చెప్పాలంటుంది, లేకపోతే ఏమీ లేదు రోడ్డు మీద కొంచెం అలా విండో షాపింగ్ చేయాలంటుంది. ఆ పది నిమిషాల్లో ఆలోచించుకొని మీ ప్రోగ్రామ్ వేసుకొని మీ లైఫ్ మీరు ఎంజాయ్ చేయండి. అమ్మో ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి నాలుగు గంటలకు వచ్చేస్తారు, ఐదు గంటలకు ఆయన వచ్చేస్తారు, టిఫిన్ చెయ్యాలి, రెండు గంటలకు వెళ్తే మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇవన్నీ చేయాలంటే వెళ్ళండి. వెళ్ళి మీరు వెళ్ళి వచ్చేసిన తర్వాత ఈ పని చేయడానికి మీకు ఎంత యాక్టివ్గా ఉంటారు. వెళ్ళకుండా ఇంట్లో మంచం మీద పడుకొని అయ్యో వెళ్ళలేకపోయాను వెళ్ళలేకపోయాను విచారంతో మీరు ఏ పని చేసినా ఆ పని యాక్టివ్గా ఉండదు, ఆ పని సక్సెస్ఫుల్గా అవ్వదు. జీవితంలో ప్రతి నిమిషం, ప్రతి సెకండు, ప్రతిరోజు కూడా ఎంజాయ్ చేస్తూనూ మనకి ఎంజాయ్ చేస్తూ గడపాలి. ఇప్పుడు నేను చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ట్రైన్లో మనం ఎక్కడికో వెళ్తున్నాం, పొగలు వెళ్తున్నాము, రాత్రి వెళ్తున్నాం వెళ్తున్నాం అంటే కొంచెం వెళ్తున్నాం కానీ వెళ్తూ ఉంటే ఒక స్టేషన్లో ట్రైన్ ఆగుతుంది. మనం ఏం చేస్తాం, కిటికీలోంచి తొంగి చూసి ఏం స్టేషన్ వచ్చింది వచ్చింది, ఏమిటి అమ్ముతున్నారు, ఈ స్టేషన్ ఎలా ఉంది అని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటాం. చాలామంది చూస్తాం, నేను కూడా చూస్తాను కాబట్టి నేను చెప్తున్నాను ఈ ఎగ్జాంపుల్. చూస్తాం కదా, అలా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం కదా జర్నీ అంతాను. అలాగే ఆ జర్నీ ఎలాగో ఈ జర్నీ కూడా, లైఫ్లో జర్నీ కూడా ప్రతి మూమెంటు, ప్రతి సెకండు, ప్రతిరోజు, ప్రతి క్షణము మనకి మనం ఎంజాయ్ చేస్తూ చెయ్యాలి తప్ప విసుక్కుంటూ చికాకు పడుతూ తప్పదురా నాయన, ఏం చెయ్యాలరా నాయన, ఎందుకురా బాబు ఈ జీవితం అనుకుంటూ చేయకండి. చేస్తే అది ఎప్పటికీ మీకు భారమే అవుతుంది. ఇలా ఎంజాయ్మెంట్ చేస్తూ చేస్తే అనుకోండి మీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది, మీరు చాలా హ్యాపీగా ఉంటుంది. నేను చెప్పేది ఒకటేనండి లాస్ట్గాను, ఇవన్నీ మీరు చేసిన తర్వాత ఎప్పుడు వరకు వస్తాయి అని అనుకోవచ్చు. ఇప్పుడు ఈ క్షణాన్ని ఎలాగో ఎంజాయ్ చేస్తూ బాగా చేస్తున్నారు, ఇప్పుడు ఎలాగో పనికొస్తాయి. ఇవన్నీ ఏంటనండి ఆఫ్టర్ సిక్స్టీ మనం చిన్నప్పటి నుంచి చేసినవన్నీ మెమరీగా పెట్టు మెమరబుల్గా పెట్టుకొని ఎంత ఆలోచిస్తాను, ఇలా చేసాం కదా, అలా చేసాం కదా అని ఎంతో గుర్తుకొస్తుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. పిల్లలతో చేసిన పనులు, ఫ్రెండ్స్తో చేసిన పనులు, ఫ్రెండ్స్తో తిరిగిన తిరుగుళ్ళు. మేమేంటండి చిన్నప్పుడు మా చిన్నాన్నగారు మా దగ్గరే ఉండేవారు, డోర్నకల్ అని మా చెప్పాను ఇదివరకు కూడా ఒక వీడియోలోని. మా చిన్నతనం అంతా అక్కడ జరిగింది. మా అమ్మ నాన్న నాన్నగారు రైల్వే జాబ్ అయితే అయితే మా చిన్నాన్నగారు మా దగ్గర ఉండేవారు, చదువుకుందుకు వచ్చారు. మా అమ్మ కోవాలు అవి బాగా చేసేది. అప్పుడు రైల్వేలో గేదెలు గూడ్స్ ట్రైన్లు వెళ్తుంటే కోవాలు అది పాలు తెచ్చి గేదెలు పాలు.
చేసి పెట్టేసేది, పడుకునేది. మధ్యాహ్నం అయితే పొద్దునంటే అది వరకు పనులు ఎక్కువ కదండి అని పడుకుంటే మాకు కోవాలు తినాలని ఉండేది. కోవా బిళ్ళ ఎంత బాగా చేసేదానండి, చెప్తే ఇప్పుడు నోట్లో నీరు వస్తుంది. అయితే మా చిన్న మాకు తినాలంటే మనందరం, నేను మా అన్నయ్య మా చిన్నాన్న ముగ్గురం తినాలి తినాలి అనుకుంటుంటే మా చిన్నాన్న చెప్పేవాడు అనమాట, చప్పుడు చేయకుండా ఒక గదిలో దేవుడి గదిలో ఉండదు, గదిలో పెట్టేది. మెల్లిగా వాటి మీద బరువులు పెట్టేది అనమాట. మెల్లిగా ఒకటి ఒకటి దించి ఆ కోవా బిళ్ళలు పట్టుకొచ్చేసి మళ్ళీ అన్నీ పెట్టేసి శుభ్రం తినేసి ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాగే ఎన్నో రకాలుగా మా చిన్నతనం అండి, మా చిన్నాన్నగారు, మా అన్నయ్య, మా నేను, మా తమ్ముడునండి బాగా ఎంజాయ్ చేసామండి. అయితే అవి ఇప్పుడు కూడా మా చిన్నాన్నగారు కలిస్తేను అవునే నన్ను బేబీ అంటారేంటని, అవునే బేబీ చిన్నప్పుడు భలే చేసాం కదా, ఆ అమ్మ కోవా చేసి పెడితే తెచ్చుకొని తిన్నాం కదా, ఇలాగే మా అన్నయ్య మేము అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటాం, చిన్నప్పటి విషయాలన్నీ చెప్పుకుంటుంటాం. అప్పుడు మాకు ఎలా ఉంటుందంటే, నాకైతే నా మంది చెప్తున్నాను, మళ్ళీ ఆ వయసుకి వెళ్ళిపోయినట్టు అవన్నీ చేస్తున్నట్టే కళ్ళకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మా చిన్నప్పటి విషయాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇన్సిడెంట్ చెప్తుంటాను, మీరు కూడా సరదాగా వినండి. ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో అంత ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇదండి మేము చేసిన ఎంజాయ్. ఇప్పటికి కూడా నేను లైఫ్ ఎంజాయ్ చేస్తానండి. నా ఫ్రెండ్స్కి నేను చాలామంది ఫ్రెండ్స్ ఉంటే చుట్టాలుంటే చుట్టాలుంటే ఫ్రెండ్స్ ఉండు, నేను ఇటు చుట్టాలని పట్టుకుంటాను, అటు ఫ్రెండ్స్ని పట్టుకుంటాను, ఎవరిని వదలను. ఎవ ఇప్పుడు మంచి చెడ్డ అనేది అండి మనలోనే ఉంది, అవతల వాళ్ళలో ఉంటుంది. మనం నాకు ఒకసారి అనిపిస్తుంది, చీ వీళ్ళు ఇలా చేసారే అనిపిస్తుంది. మళ్ళీ నాలో నేనే రియలైజ్ అవుతాను. అందరినీ పట్టుకుంటూ లైఫ్ ఎంజాయ్ చెయ్యాలి. లైఫ్ నా నాకు ఎప్పుడూ ఒకటే కోరుకుని లైఫ్ ఎంజాయ్ చెయ్యాలి అని. మా నాన్నగారు అలా చేశారు, లైఫ్ ఎంజాయ్ చేయాలని వచ్చిన డబ్బుతో చక్కగా అన్నీ ఎంజాయ్ చేశారు. అదే పోలిక బహుశా నాకు రా వచ్చి ఉండొచ్చు, నేను అలా చేస్తున్నాను. మీరు కూడా చిన్న చిన్న చిట్కాలు పాటించండి, డబ్బులు దాచండి. చెప్పేనా, డబ్బులు పర్వాలేదు అనుకున్నవాడు రూపాయికి అర్ధ రూపాయి ఖర్చు పెట్టండి, డబ్బులు బాగా తక్కువ వాళ్ళు రూపాయికి పావలా ఖర్చు పెట్టండి. కానీ ఆ పావలా కూడా ఖర్చు పెట్టకుండా దాచి మీ లైఫ్ని అంత త్యాగం చెయ్యొద్దు. ఎందుకంటే మీరు ఇంత త్యాగం చేసినా రేపొద్దున పిల్లలైనా భర్త అయినా మీ త్యాగాన్ని గుర్తించరు. ఆడవాళ్ళైతే, మగవాళ్ళైతే భార్య అయినా భర్త పిల్లలైనా మీ త్యాగాన్ని గుర్తించరు. మీ భార్య ఏం చేశారులేండి మీరు అంటుంది మీ భార్య రేపొద్దున మిమ్మల్ని. పిల్లలు అంటారు, ఏమిటి మీరు ఏమిటి మమ్మల్ని ఏం చేశారు, పెద్ద ఏదో చేశారు, మేము ఏదో చేసే ఉంటారు, అందరూ చేసింది మీరు చేశారు అంటారు. కాబట్టి ఇది ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
విన్నారు కదా వీడియో. లాస్ట్లో మంచి మాట ఏంటంటే, ఎవరైనా మీ జీవితంలో ఏదైనా ఇవ్వగలరు, కానీ మీ జీవితాన్ని జీ ఆనందంగా జీవించడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అవునంటారా కాదంటారా? Thank you. మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.